అమ్మ భాష తెలుగు పలుకు, ఎక్కడ వెళ్ళినా మరువకు, అందులోన తీయనైన మన తల్లి భాషను విడకు. మధురం మన భాష తెలుగు, జేజేలు పలికితే వెలుగు, ఎందుకంటే ఏమి చెబుదు, ప్రతి ఎదలో ముదము కలుగు. పరభాషా వ్యామోహాలు తెలుగు కవి అవరోధాలు, అయితేనేం నాకేంటి అనరాదు భావితరాలు. అజంత భాష అందాలు తెలుగు తెలుగు లిపిలోని సొబగులు, చూడరారమ్మ అందరూ అక్షరపు మణిహారాలు. అచ్చు హల్లులతో పదము రమణీయమైన భావము, ఎందుకో మరి పరభాష అమ్మ భాషనే పలుకుము. పద్యమే పసిడి పంట తెలుగువారి సొంతమట, ఇంటింటా తానుండి జనుల హృదిని గెలుచునట. ద్వంద్వార్థాలతో తెలుగు పరిహాసాలతో పెరుగు, కావాలిక మనకది ఆభరణంలాగా వెలుగు. తెలుగు బడులు మూతబడే ఆంగ్ల బడులు తెరువబడే, చిన్నారుల అయోమయం తెలుగు తల్లి గోసబడే. ధన్యవాదములు.